మనం లాస్ట్ వీడియోలో కువైట్లో ఇయర్లీ ఎంత ఆయిల్ ప్రొడ్యూస్ చేయాలి అండ్ OPEC organisation అంటే ఏంటి, ఇలాంటివన్నీ తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఏంటంటే కువైట్ ఒక బ్యారెల్ ప్రైస్ ఎలా డిసైడ్ చేస్తుందో తెలుసుకుందాం. మెయిన్గా ఈ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ప్రైస్ని వచ్చేసి 3 బెంచ్ మార్క్స్ అనేవి డిసైడ్ చేస్తాయి అనమాట. బెంచ్ మార్క్ అంటే మీకు ఎలా చెప్పాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో కూరగాయలు ఉంటాయి కదా, సో పలానా కూరగాయ కేజీ ఇంతకే అమ్మాలని చెప్పి డిసైడ్ అవుతుంది కదా. సో అలాగే ఈ ఆయిల్లో కూడా ఒక బ్యారెల్ అనేది పర్టికులర్గా ఇంతకి సేల్ అవ్వాలని చెప్పి ఈ 3 బెంచ్ మార్క్స్ అనేవి డిసైడ్ చేస్తాయి అనమాట. ఈ 3 బెంచ్ మార్క్స్ లో ఫస్ట్ బెంచ్ మార్క్ వచ్చేసరికి బ్రెంట్ క్రూడ్ అనమాట. ఇది యూకేకి, నార్వే ఇటు సైడ్ మొత్తం మాక్సిమం యూజ్ చేస్తారు. అటు సైడ్ మాత్రమే కాదు, గ్లోబల్లీ కూడా మెయిన్ గా యూజ్ చేసేది ఇదే. ఫర్ ఎగ్జాంపుల్ మీకు టీవీలో బ్యారెల్ ప్రైస్ పెరిగింది తగ్గింది అని చెప్తా ఉంటారు కదా, అలా వచ్చింది అంటే ఆ ప్రైస్ అనేది ఈ బ్రెంట్ క్రూడ్ డిసైడ్ చేసిందే మాక్సిమం. ఈ మార్కెట్ ని యూజ్ చేసుకొని అమ్ముకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వచ్చేసరికి హై క్వాలిటీ అండ్లో సల్ఫర్ లో ఉంటుంది, రిఫైన్ చేసుకోవడానికి సింపుల్ గా. అండ్ ఇది మాక్సిమం యూజ్ చేసేది ఆఫ్రికన్, మిడిల్ ఈస్ట్, యూరోప్ ఇలాంటి కంట్రీస్ అనమాట. సెకండ్ బెంచ్ మార్క్ వచ్చేసరికి వెస్ట్ టెక్సాస్ ఇంటర్మీడియట్ అనమాట. ఇదేంటంటే నార్త్ అమెరికా సైడ్ యూజ్ చేస్తారు మాక్సిమం. ఇందులో డిసైడ్ చేసే ఆయిల్ ప్రైస్ కూడా same to same maximum Brent crude కి కొంచెం ఎక్కువగానో లేదా తక్కువగానో అయితే ఉంటది. ఈ మార్కెట్ వాల్యూ బేస్ చేసుకుని అమ్ముకునే ఆయిల్ ఉంటుంది చూసారా, ఈ ఆయిల్ క్వాలిటీ అనేది కూడా కొంచెం హైగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ అండ్ ఫైనల్ OPEC అనమాట. ఈ ఆయిల్ ప్రైస్ అనేది ఎలా డిసైడ్ అవుద్దంటే, ఇందులో ఉన్న 13 కంట్రీస్ ఉన్నాయి కదా, ఈ 13 కంట్రీస్ యావరేజ్ గా ఒక ప్రైస్ అనుకొని ఆ ప్రైస్ డిసైడ్ చేసుకొని ఆయిల్ అనేది అనుకున్న ప్రైస్ కి ఎక్స్పోర్ట్ చేసుకుంటారనమాట. ఇప్పటి వరకు చెప్పిన బెంచ్ మార్క్స్ ఉన్నాయి కదా ఆయిల్ మార్కెట్ కి సంబంధించి, సో అందులో డిసైడ్ చేసిన ప్రైస్ కువైట్ కంట్రీ అనేది ఏం చేస్తుంది అంటే బేస్ ప్రైస్ గా తీసుకుంటుంది. ఫైనల్ ప్రైస్ అనేది వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసే కంట్రీకి దాని ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఇలాంటివన్నీ బేస్ చేసుకొని ఫైనల్ ప్రైస్ అయితే డిసైడ్ అవుద్ది అనమాట. అది ఆ బెంచ్ మార్క్ ప్రైస్కి కొంచెం ఎక్కువగా ఉండొచ్చు, కొంచెం తక్కువగా ఉండొచ్చు.